హాయ్ అండి, అందరికీ నమస్తే. మన పురాణాలలో అష్టలక్ష్మీ దేవతల గొప్పతనం అనేక మార్లు వివరించబడింది. సంపద మాత్రమే కాదు, ధైర్యం, విజయం, జ్ఞానం, సంతానం అన్ని క్షేమాలకు ఎనిమిది రూపాలైన లక్ష్మీదేవతలే కారకులు. ఈ ఎనిమిది దివ్య లక్ష్ములు భక్తుల కోరికలు తీర్చే వరప్రదాయినులు. ఈరోజు మనం అష్టలక్ష్మి మహిమను ఒక అద్భుతమైన కథ ద్వారా తెలుసుకోబోతున్నాం. పూర్వం సౌరాష్ట్రపురం అనే రాజ్యాన్ని విక్రమసింహుడు అనే రాజు పాలించేవాడు. రాజు ఎంత ప్రయత్నించినా రాజ్యంలో సంపద నిలవలేదు. అతని రాజ్యం దౌర్భాగ్యంతో సతమతమైపోయింది. ప్రజలు ఆకలితో కష్టాలలో మునిగిపోయారు. ఒకరోజు రాజు వద్దకు ఒక మహర్షి వచ్చినాడు. ఆయన రాజుతో ఇలా చెప్పాడు: రాజా, లక్ష్మీదేవి అనుగ్రహం లేకుండా రాజ్యం సుస్థిరంగా ఉండదు. లక్ష్మీదేవి కేవలం ధనం మాత్రమే కాదు, సంపూర్ణ సుఖ సంతోషాలను కూడా ప్రసాదించగలదు. సంపూర్ణ సుఖం కోసం అష్టలక్ష్ముల కృప కావాలి. అష్టలక్ష్ముల అనుగ్రహం కోసం పూజ చేయి. రాజు తక్షణమే అష్టలక్ష్ముల విగ్రహాలను ప్రతిష్ఠించి భక్తితో పూజ ప్రారంభించాడు. అప్పుడు మహాదేవి ప్రత్యక్షమై అష్టలక్ష్ములను వరాలు ప్రసాదించింది. ఆదిలక్ష్మి ధర్మ పరిపాలన అందించింది. ధనలక్ష్మి రాజ్యంలో సంపద వెల్లివిరిసింది. ధాన్యలక్ష్మి అన్నదాతలకు మంచి కాలం వచ్చింది. గజలక్ష్మి శత్రువులు తలొగ్గారు. సంతానలక్ష్మి ప్రజలు కుటుంబంతో ఆనందంగా జీవించారు. వీరలక్ష్మి రాజుకు ధైర్యం ప్రసాదించింది. విజయలక్ష్మి యుద్ధాలలో విజయం సాధించారు. విద్యాలక్ష్మి ప్రజలు విద్యాభివృద్ధి పొందారు. రాజ్యం వికాసం సాధించింది. ఆ రోజు నుండి విక్రమసింహుని రాజ్యం వెలుగుతో నిండిపోయింది. అప్పుడే రాజు గ్రహించాడు, అష్టలక్ష్ములను కేవలం ధనం కోసం కాదు, సంపూర్ణ జీవితం కోసం పూజించాలి. భక్తితో అష్టలక్ష్ములను ఆరాధిస్తే జీవితంలో అన్ని విధాల ఆనందం లభిస్తుంది. మరి మీరు అష్టలక్ష్ములను పూజించారా? మీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. శ్రీమాత్రే నమః.